ఈరోజు జాగృతి పోలీస్ కళా బృందం వరంగల్ నగర పోలీస్ కమీషనర్ అంబర్ కిషోర్ జా IPS వారి ఆదేశాల మేరకు సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల 30 నిమిషాల వరకు శాయంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని వసంతపూర్ గ్రామంలో చదువు, రోడ్డు ప్రమాదాలు, డయల్ 100, ఈవ్ టీజింగ్, సీసీటీవీ కెమెరాలు, షీటీమ్స్, గుట్కా, గంజాయి, డ్రగ్స్ వల్ల యువకులు వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని మూఢనమ్మకాలపై మ్యాజిక్ షో తదితర సామాజిక అంశాలపై పాటల ద్వారా మరియు సైబర్ క్రైమ్స్ నాటిక ద్వారా ప్రదర్శన చేస్తూ 1930 సైబర్ టోల్ నంబర్ గురించి అవగాహన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Shayampet CI, SI, head constable, constable officers, కళా బృందం ఇన్ఛార్జ్ WASI Nagamani.
ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా అంటే కారణం ఏంటి? చదువే. ఇప్పుడు నాకు ఇక్కడ జాబ్ వచ్చింది అంటే ఒక 2 సంవత్సరాలు కష్టపడి చదువుకున్నా. ఇప్పుడు అందరూ లేడీస్ ఇక్కడ కూర్చున్నారు, అటు కూర్చున్నారు, అందరికీ చెప్పేది ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు పిల్లల్ని గట్టి చదివించారు అనుకో అమ్మా, వాళ్ళు ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, మీ ఊరికే ఒక పేరు తీసుకొస్తారు. కాబట్టి చిన్న పిల్లల్ని చదివిపియండి. 18 సంవత్సరాల లోపల ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేయకండి. ఒకవేళ పెళ్లి చేస్తే మేము పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఆ పెళ్లి ఆపుతారు, ఆ జరిగే ఖర్చు కూడా మీకు నష్టం. తర్వాత ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే గంజాయి. ఇంతకుముందు పట్టణంలో ఉండేది గంజాయి కల్చర్, ఇప్పుడు పల్లెటూరులోకి వచ్చింది. కాబట్టి అందరూ కూడా చిన్న పిల్లల్ని ఒకసారి గమనించండి. వాళ్ళు 8 గంటలకు 7 గంటలకు బయటకు ఏం చేస్తారు? సిగరెట్ తాగుతారా, సిగరెట్లు ఏమైనా కలుపుకున్నారా? ముఖ్యంగా ఏంటంటే దసరా, దీపావళి పండుగలకు పట్టణం నుంచి పిల్లలు వస్తారు. మీ పిల్లలు ఏంటంటే అక్కడి నుంచి వచ్చినప్పుడు గంజాయి కానీ వేరే ఏమైనా సబ్స్టాన్స్ తీసుకొచ్చినప్పుడు వీళ్ళ పిల్లలకి ఏమైతారా, తాగురా. తర్వాత చైల్డ్ లేబర్ అంటే చిన్న పిల్లల్ని పనిలో పెట్టుకుంటా ఉంటారు మన ఏది కొన్ని ఇండస్ట్రీల అటువంటి వాటి విషయంలో. మరియు గాంజా, ఇప్పుడు మన గాంజా ప్రతి పట్టణం నుంచి పల్లెటూరులో కూడా వాగింది, మీ అందరికీ తెలుసు. మరియు గుడుంబ, ఇక మీకు దీని గురించి నాకన్నా ఎక్కువ మీరే చెప్తారు. తర్వాత డయల్ 100 అంటే డయల్ 100 అవేర్నెస్ గురించి చెప్పడానికి వచ్చినాం. ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడితే చిన్నపిల్లల బాల్య వివాహాలు, ఎవరు కూడా 18 సంవత్సరాల లోప పిల్లలు మాత్రం పెళ్లి చేయకండి. పిల్లల్ని మంచిగా చదివిపిస్తే వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా అంటే కారణం ఏంటి? చదువే. ఇప్పుడు నాకు ఇక్కడ జాబ్ వచ్చింది అంటే ఒక 2 సంవత్సరాలు కష్టపడి చదువుకున్నా. ఇప్పుడు అందరూ లేడీస్ ఇక్కడ కూర్చున్నారు, అటు కూర్చున్నారు, అందరికీ చెప్పేది ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు పిల్లల్ని గట్టి చదివిపించారు అనుకో అమ్మా, వాళ్ళు ఎస్ఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, మీ ఊరికే ఒక పేరు తీసుకొస్తారు. కాబట్టి చిన్న పిల్లల్ని చదివిపియండి. 18 సంవత్సరాల లోపల ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేయకండి. ఒకవేళ పెళ్లి చేస్తే మేము పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వస్తారు, ఆ పెళ్లి ఆపుతారు, ఆ జరిగే ఖర్చు కూడా మీకు నష్టం. తర్వాత ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే గంజాయి. ఇంతకుముందు పట్టణంలో ఉండేది గంజాయి కల్చర్, ఇప్పుడు పల్లెటూరులోకి వచ్చింది. కాబట్టి అందరూ కూడా చిన్న పిల్లల్ని ఒకసారి గమనించండి. వాళ్ళు 8 గంటలకు 7 గంటలకు బయటకు ఏం చేస్తారు? సిగరెట్ తాగుతారా, సిగరెట్లు ఏమైనా కలుపుకున్నారా? ముఖ్యంగా ఏంటంటే దసరా, దీపావళి పండుగలకు పట్టణం నుంచి పిల్లలు వస్తారు. మీ పిల్లలు ఏంటంటే అక్కడి నుంచి వచ్చినప్పుడు గంజాయి కానీ వేరే ఏమైనా సబ్స్టాన్స్ తీసుకొచ్చినప్పుడు వీళ్ళ పిల్లలకి ఏమైతారా, తాగురా.